భక్తుడు గణపతిని పూజించి వారికి నైవేద్యము అర్పించి వారి ముందు నైవేద్యము తిన్న ఎలుకకు గుర్తాయా భక్తుడు తెలియకనేపాయ. ఇక గణపతి వచ్చినాట. గణపతి వచ్చినప్పుడు భక్తుడు గణపతిని తెచ్చిండు, బాజార్ దగ్గర తెచ్చిండు, దానికి పూజలు చేస్తుండు, ఆర్తిచ్చిండు, నా ఉంగరాల పాశం ఇంత ఎక్కించు నైవేద్యం ముందట పెట్టిండు. ఆరు కూడా కుసుండి పెన్న మొగడు తింటున్నాడు. తినంగా తినగా యొక్క ఎలుక వచ్చింది. ఆ గణపతి దగ్గరికి ఎలుక వచ్చింది. ఎలుక వచ్చి ఆ నైవేద్యం తింటున్నాయి. ఈయన భక్తులు దూరవచ్చ, ఆ భక్తురాలు కూడా దూరవచ్చ. అది ఇదేం కథ ఉంటాం, మనకు ఆయన ముందటి నైవేద్యం తింటున్నది, ఆ గణపతి ఏమంటలేడు. ఆ గణపతి తన రక్షణ తానే చేసుకోడు, నాదేం రక్షణ చేస్తాడు ఎత్తాడు. మరి గణపతి దేవుడు కాదనమాట. మరి వాళ్ళు ఎలుకనే గొప్ప అనమాట. ఆ గణపతి కంటే ఎలుకనే గొప్ప అనమాట. ఆ ఎలుకని పట్టింది, దానికి రోజు పసుపు కుంకుమ పానాలు పోసుకుంటా నైవేద్యాలు తింటుకుంటా మొక్కుతున్నాడు. కాదు ఎలుక నువ్వే గొప్ప దేవుడు, నువ్వే గొప్ప దేవుడు. ఒకనాడు పిల్లచ్చ, పిల్లచ్చంటే ఎలుక తుడుకుమని వాడి. అదే అంటే ఎలుకని గొప్ప దేవుడు అన్న కానీ ఎలుక కూడా కాదన్న బట్టే పిల్లే గొప్ప అన్నమాట. అంటే పిల్లిని పట్టింది. పిల్లిని పట్టి దాన్ని బట్టి తానం చేస్తున్నాడు, పసుపు కుంకుమని పూజలు చేస్తున్నాడు, దానికి మస్తు పాలు వస్తున్నాడు, దానికి మంచిగా సేవలు చేస్తున్నాడు. ఇట్లా కాంగా ఒకనాడు కుక్క వచ్చింది. కుక్క వచ్చి ఏ పిల్లిగా పుట్టుకున్నాడు వారికి.
ఉంటది ఉంటది.
అది అనబట్టి నేను పిల్లే గొప్ప ఉన్నా అనుకుంటా లేదు, కానీ కుక్కనే గొప్ప అనబట్టి ఆ కుక్కని పట్టి దాన్ని తానాలు వస్తున్నాడు, దానికి నైవేద్యం వస్తున్నాడు, దాని కాళ్ళు మొక్కుతున్నాడు, పసుపు కుంకుమని పూజలు చేస్తున్నాడు కుక్క. ఇట్లా కాంగా కాంగా ఒకనాడు ఏమైంది, ఆ భక్తురాలు రొట్టెలు చేసింది. ఇద్దరు ఐదారు రొట్టెలు చేసిండు, పొయ్యి గోడ మీద పెట్టింది. వీళ్ళకని బోరింగ్ కాడికి పోయింది. తలుపు పెట్టలే ఇక. అది తలుపు దగ్గర వేసింది కుక్క. అది నీళ్ళకని బోరికి పోయింది. ఈ కుక్కకు ఆకలైంది ఏమో. ఇది మెల్లగా తలుపులు గొలిచేసి లేకుంటే లేక అది అయింది. అది పోయి పోయి అడుగు రొట్టెలు తినబట్టి అంటే అది బిందె తీసుకొని హర్యానా బట్ట ఇంట్లో తలుపేసిపోయినా తలుపులు తెరదీసిండు. చూస్తే లోపల కుక్క తింటున్నాయి. అరే దీనికి తగ్గిదరా, ఇప్పుడే నేను చేసిన రొట్టెలు, ఇంకా నాకు చేసేది గట్టొచ్చిందని అదే దుడ్డు గట్టే పట్టింది దాన్ని తలిపేసి ఆయన కారు దొరికింది. ఆయన కారు దొరికినాడు. భక్తులు వచ్చారు, ఏమా ఏమా నీ కుక్క గంగర పోయినావంటే నీ ఇప్పుడే రొట్టె చేసిన నాకు ఇంకా చేయబడుతున్నాను బట్టి అందుకు కొడుతున్నాను బట్టి కొట్టి కొట్టి దానిగా అది పారిపోయింది. అప్పుడు ఆయన విచారం చేసే ఊరు పెద్ద లే, నా భార్యనే పెద్ద, నా భార్యనే పెద్ద, కుక్కని పట్టింది నా భార్యనే గొప్ప అని దానికి రోజుగా దాని కాలు మంచం మీద కాలు కింద పెట్టనిస్తలేడు, దాన్ని సేవలు చేస్తున్నాడు, దానికి కాలు ఒత్తుతున్నాడు, దానికి దండం పెడుతున్నాడు, దాని దానం చేసుకుంటూ పెడుతున్నాడు. ఇట్లా కాంగా కాంగా దాన్ని నెత్తి కళ్ళకెక్కిపోయింది. అరే నా మొగ నేను మొగం సేవ చేసేది, అది నా సేవ చేస్తున్నది బేకూడు ఉన్నాడు ఇంటి దగ్గర అక్కడ ఉన్నాయి మన అని మనుషులు అనుకుంటున్నాయి. నేను మొగం సేవ చేసేది నా సేవ మొగడు చేస్తున్నది, ఇంటి దగ్గర బుద్ధులే ఏమన్నా అంటే అని ఇట్టనే దాన్ని నెత్తిన కళ్ళు ఎక్కిపోయిన ఒకనాడిగా మాట మీదకెళ్ళి మాట అలా జగడైపోయా, ఏదో మాట మీదకెళ్ళి ఇక జగడంది 4 మాటలు, 8 మాటలు, 8 మాటలు, 10, 16 మాటలు, 32 మాటలు బాట అయినప్పుడు మాటలతో నేనే అదే కుక్కని కొట్ట కట్టె ఉంటే అదే కట్టెతో దాంతో కొడుతుంది. అదే కుక్క కొట్టిన కట్టె ఉండే అదే కట్టెతో దాన్ని గోసుడు సూరేసిండు పెళ్ళాం దోపి దోపిగా. అప్పుడు అది విచారం చేస్తున్నాడు, ఓళ్ళు గొప్ప, ఓళ్ళు గొప్ప, గొప్ప వాళ్ళైనా నేను. అందుకు తనకంటే గొప్ప వస్తువు ఈ లోకంలో ఏదీ లేదు. తన విలువ తాను తెలుసుకోలేకనే ఆగమైపోతున్నాడు భయ్. జీవుడా గొప్ప, జీవుని తనను తాను తెలుసుకోలేకనే ఈరోజు దీనుడైపోతున్నాడు. అందుకు తనను తాను గుర్తు చేసుకుంటే తానే గొప్ప. అహం బ్రహ్మాస్మి, నాకంటే గొప్ప వస్తువు ఏమీ లేదు అన్నది అనుభవం. అప్పుడు ఆయనకు అనుభవం వచ్చింది, నిజంగా నాకంటే గొప్ప వస్తువు లేదు.